అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం అయితే జరిగిందండి. మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి మహిళలకు అవకాశం కల్పించబోతున్నారు, ఇక ఏ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది అంటే ఏ ఏ కులాల వారికి ఈ యొక్క పథకం ద్వారా ఇస్తారు, లేకపోతే ఏ అర్హతలు మీకు ఉండాలి ఈ డబ్బులు మనకి రావాలి అంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరే వారికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ అనేవి మనకు ఉండాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకుంటే మనకి పథకం అమలవుతుంది అనే విషయాలన్నిటి కూడా ఈరోజు వీడియోలో నేను మీకు అందరికీ తెలియజేస్తానండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దీంతోపాటు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా ఎవరైనా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని దానిపైన ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన పథకాల్లో ఒకటి ఆడబిడ్డ నిధి పథకం అనమాట. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందండి. మనకి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. అంటే మనకి తల్లికి వందనం కానివ్వండి, ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, ఫ్రీ బస్ పథకం కానివ్వండి, చాలా వరకు పథకాలన్నీ కూడా ఆడవాళ్ళకి యూస్ఫుల్గా ఉండే పథకాలను ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మరి మనకి ఈ గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. మిగిలిన పథకాలు ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే మరి ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే రెండు రోజుల నుంచి మన క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయి. మంత్రివర్గ సమావేశాలు, మంత్రివర్గ చర్చలు అయితే స్టార్ట్ అయ్యాయండి. దీంట్లో సూపర్ సిక్స్ పథకాలకి ఎప్పుడు అమలు అమలు చేయాలి ఈ హామీలు అని చెప్పి వాటిపైన సుదీర్ఘంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా తల్లికి వందనం పథకంతో పాటు శ్రీనిధి పథకం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి చూస్తున్నారండి. మరి ఈ సంవత్సరం మరి మార్చితోటి మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎండ్ అయిపోతుంది. తర్వాత మనకి మార్చి నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే మనకి ఈ పథకానికి ఎలిజిబిలిటీస్ ఏమిటి, ఏమేమి అర్హతలు ఉండాలి, ఏ మహిళలకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకు కూడా, అంటే కులాలతో సంబంధం లేకుండా ప్రతి మహిళకు, అంటే పద్దెనిమిది సంవత్సరంలో దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి గవర్నమెంట్ అయితే మరి ప్రకటించడం అయితే జరిగిందండి. పద్దెనిమిది సంవత్సరములు దాటిన ప్రతి మహిళ అంటే వివాహిత గృహిణులు అయి ఉండాలన్నమాట. వివాహితులకు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిపోతుందండి. అయితే మరి గత ప్రభుత్వంలో కులాల వారీగా ఈ డబ్బును మహిళలకైతే ఇవ్వడం జరిగిందండి. సంవత్సరానికి ఒక్కసారి ఎస్సీ ఎస్టీ కులాలు, బీసీ కులాలకు సంబంధించిన మహిళలకు అలా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈసారి చంద్రబాబు నాయుడు గారు అయితే కులాలతో సంబంధం లేకుండా ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అనేవి ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. దీంతో పాటుగా మహిళలకు గృహిణులు అయ్యి ఉండాలని ఉండాలండి. అంటే పెళ్ళైన వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నారన్నమాట. ఇప్పటికే పథకాన్ని అమలు చేయడం లేట్ అయింది కాబట్టి నెల నెల కాకుండా సంవత్సరానికి మనకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున చూసుకుంటే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయ్యాయి. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరము ఇద్దాము అని చెప్పి నిర్ణయం కూడా దీనిపైన ఒక నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఆలోచనలో ఉన్నారనమాట. దీంతో పాటుగా ఈ డబ్బులు ఒకేసారి మహిళలకు అందించడం ద్వారా వారికి ఎంతో కొంత చేయూతనిచ్చినట్టు ఉంటుంది అని చెప్పి వారు ఆలోచనలో ఉన్నారండి. దీనిపైన కీలకంగా అప్డేట్ ఇంకా రావాల్సి ఉంది. ఈ పథకానికి మరి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ప్రతి మహిళకు కూడా Aadhaar card, ration card compulsory ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అంటే ఎక్కువగా మరి ఈ పథకం మనకి వెనుకబడిన అంటే ఎకనామికల్లీ బ్యాక్ ఉన్న వారికే ఇవ్వాలని చెప్పి, అంటే ఆర్థికంగా కొంచెం పేద మహిళలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా గవర్నమెంట్ వారు అడుగుతారు. కాబట్టి మీరు యొక్క జిరాక్స్లు అనేవి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా రెడీగా పెట్టుకోవాలండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. మనకి రెండు రోజుల్లో జరిగినటువంటి ఈ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. మనకి ఫిబ్రవరి నెలలోనే దరఖాస్తులు తీసుకుంటారండి. తర్వాత మరి దరఖాస్తులు అనేవి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి అర్హులు ఎవరు అనర్హులు ఎవరో వీళ్ళు వెరిఫికేషన్ చేసి గుర్తిస్తారనమాట. అర్హులకి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలి అని చెప్పి గవర్నమెంట్ వారు నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి మీకు అర్హత ఉంటే కనుక వెంటనే మీరు ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు బ్యాంక్ అకౌంటు, రెడీ చేసి పెట్టుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. ఇన్కమ్ సర్టిఫికేట్, దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. కాబట్టి వీటన్నిటిని మీరు రెడీ చేసుకునే జిరాక్స్లు అనేవి దగ్గర పెట్టుకోండి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఫోన్ నెంబర్ అనేది లింకప్ అయి చేసుకొని ఉండాలండి. మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి మెసేజ్ వచ్చినా కానీ మీకు తెలియాలన్నమాట. మంచి యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ కూడా దగ్గర పెట్టుకోండి. మరి రేషన్ కార్డులో ఉన్న ఒక మహిళకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తుందండి. రేషన్ కార్డులో నలుగురు ఐదుగురు మహిళలు ఉన్న ఒక కుటుంబానికి చెందిన ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి వస్తాయి. అంటే ఇవి గృహిణులకు సంబంధించి, తల్లులకు సంబంధించి ఈ పథకం అమలు చేస్తున్నారు కాబట్టి ప్రతి కుటుంబంలో ఉన్న గృహిణికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరిపోతుంది అనమాట. కాబట్టి రేషన్ కార్డులు ఇద్దరు ముగ్గురు ఉంటే రావండి. రేషన్ కార్డులో ఉన్న అర్హత గల ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా వెంటనే మీకు ఈ యొక్క జిరాక్స్లు అనేవి రెడీగా పెట్టుకోండి. మనకి ఇక్కడ రెండు మూడు రోజుల్లో ఆదేశాలు అయితే రాబోతున్నాయి అనమాట అప్లై చేసుకోవడానికి. ఎప్పుడైతే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం లభిస్తుందో మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ జిరాక్స్లన్నీ మీరు దగ్గర పెట్టుకోవడం ద్వారా. ఓకే ఫ్రెండ్స్, మరి దీంతో పాటుగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పథకం కూడా అప్లై అమలు చేయబోతున్నట్లు కొన్ని న్యూస్ అయితే వచ్చింది. కాబట్టి దీనికి సంబంధించిన జిరాక్స్లు కూడా దగ్గర పెట్టుకోండి. సేమ్ అవే జిరాక్స్లు అడుగుతారండి తల్లికి వందనమైన ఆడబిడ్డ నిధి పథకమైనా కానీ. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మరి పేద మహిళలందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. అర్హత అప్లై చేసుకున్న ప్రతి అప్లికేషన్ని ఇక్కడ వెరిఫికేషన్ చేసి అర్హత ఉంది అని అనుకున్న వారికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోండి. మరి చాలామంది డ్వాక్రా మహిళలకు వస్తాయా రావా అని చెప్పి డౌట్ అయితే ఉంది. డ్వాక్రా మహిళలకు కూడా వస్తాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే పెన్షన్ తీసుకునే మహిళలు ఉంటారు కదండి, అలాంటి వారికి అయితే ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్టు ఎలాంటి పెన్షన్ తీసుకున్నా కానీ మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావండి. కాబట్టి పెన్షన్ తీసుకునేవారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఉండటమే మంచిదన్నమాట. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మరొక మంచి ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.